ఈ నూతన సంవత్సరంలో నూతన మార్గమును వెళ్ళాలని, ఒక నూతన మార్గమును వెళ్ళాలి అనగా దేవుని మీద ఆధారపడి దేవుని వాక్యముపై విశ్వాసం ఉంచి నూతన మార్గంలో నువ్వు నడవాలి. పాత మార్గములు విడిచిపెట్టి, ప్రీతముడు ప్రీచలం జాగ్రత్త ఉండాలి. పాత మార్గములు విడిచిపెట్టి ఏ మార్గములైతే నాశనానికి దారితీశాయో, ఏ మార్గము అయితే మోసానికి దారితీశాయో, ఏ మార్గమైతే నిస్పృహ, నిరాశ, కృంగుదలకు, ఏ మార్గమైతే దేవునికి, దేవుని వాక్యానికి నీ వ్యతిరేకంగా, కుటుంబానికి, భార్యకు, భర్తకు వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఆ మార్గముందో ఆ మార్గమును విడిచిపెట్టి ఈ నూతన సంవత్సరంలో నూతన మార్గంలో నువ్వు నడవాలి. నువ్వు నడవాలి అనగా దేవుని మీద ఆధారపడాలి. ఈ నూతన మార్గము ఎటువైపు తీసుకెళ్తుందో నీకు తెలియదు కాబట్టి నీకు ఒకరి అండ కావాలి, ఒకరి నీడ కావాలి, ఒకరి నడిపింపు కావాలి. ఆ అండగా నీకుండే దేవుడు, నీడగా ఉండే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు పేరు యేసు ప్రభు. ఎందుకు ఈరోజు ఒక తీర్మానం చేసుకోకూడదు? ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలి. తీర్మానం చేసుకుని, ప్రభువా నేను నూతన మార్గము గుండా నడవాలని ఆశపడుతున్నాను. పాత మార్గములు విడిచిపెట్టి ప్రభు అలసిపోయాను నాయన, పాత మార్గములు నడిచి నడిచి ప్రభువా నేను అలసిపోయాను. ఇదిగో నూతన సంవత్సరంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, నూతన సంవత్సరంలో ఎటు వెళ్తానో నాకు తెలియదు, కానీ నువ్వు నాకు ఇస్తున్న వాగ్దానము, ఈ త్రోవ, ఈ దారి నీకు తెలియదు కాబట్టి నా మీద ఆధారపడు. ఈ దారి నీకు తెలియదు కాబట్టి దారి చూపించే దేవుడును. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ పాదములకు దీపమై దేవుని వాక్యం ఉంటుంది. ఆ వెలుగుగా, నీ పాదములకు వెలుగుగా, దీపముగా నిన్ను నడిపించే దేవుని వాక్యం. నీకంటే ముందు మనం పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే ఇశ్రాయేల్ని ఏ రీతిగా నడిపించారు, అగ్ని స్తంభం వలె, మేఘ స్తంభం వలె ఏ రీతిగా దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించారో నిన్ను కూడా నడిపించాలని ఆశపడుతున్నా. నీకంటే ముందు వెళ్ళి ప్రభువారు నీకు స్థలాన్ని సిద్ధపరిచే దేవుడు. నీకంటే ముందు వెళ్ళి నువ్వేం చేయాలని ఆశపడుతున్నావో, ఎక్కడికి వెళ్ళాలని ఆశపడుతున్నావో ఆ గమ్యములున్న మార్గములో ఉన్న ఆటంకాల్ని తీసివేసే దేవుడు. అందుకనే ఎడారిలో సెలయేర్లు పారు చేసే దేవుడు, నూతన క్రియ జరిగించే దేవుడు. ప్రభువారు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు వెళుతున్న మార్గం నీకు తెలియదు కాబట్టి, నూతన సంవత్సరం ఏ రీతిగా ఉంటుందో నీకు తెలియదు కాబట్టి, మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని దేవుని మీద ఆధారపడాలి, దేవుని వాక్యం మీద ఆధారపడాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. అమ్మా ప్రీతముడు ప్రీచలము, తీర్మానం, పాత నడక, పాత అలవాటులు విడిచిపెట్టాలని ఆశపడుతున్నాను. ఆ మార్గము మంచిది కాదని తెలిసినప్పటికీ కూడా నేను వెళ్తూ వచ్చాను. అన్న ఈరోజు నేను తీర్మానం చేసుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు నూతన సంవత్సరంలో నిన్ను నూతన మార్గంలో నడుపునుగాక. నూతన సంవత్సరంలో నీకు ఒక నూతన మార్గము దేవుడు దయచేయనుగాక. నూతన సంవత్సరంలో నువ్వు వెళ్తున్న నూతన మార్గంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా యేసు ప్రభు మీద ఆధారపడుతున్నావు నువ్వు కాబట్టి దేవుడు నీకు జయము అనుగ్రహించునుగాక.
వస్తావా ఈరోజు? నీ జీవితాన్ని అప్పచెప్తావా ప్రభుకి? ప్రభువా, నూతనత్వం కావాలి. నూతన సంవత్సరంలో అడుగుపెట్టాను, కానీ పాత మార్గంలో ఇంకా నడుస్తున్నాను ప్రభువా. పాత మార్గం వైపు అపవాది నన్ను లాగేస్తున్నాడు. ఈరోజు నీ వాక్యం విన్నాను ప్రభువా, నీ స్వరాన్ని నేను విన్నాను, నీ వాక్యాన్ని విన్నాను, నీ స్వరాన్ని విన్నాను. వినుట వల్ల విశ్వాసము కలుగును అన్నారు ప్రభువా. ఇదిగో నేను విశ్వాసంతో తీర్మానం చేసుకుంటున్నాను, నన్ను జ్ఞాపం చేసుకో ప్రభువా. ఈరోజు తీర్మానం, నూతన మార్గంలో నేను నడుస్తాను అనే తీర్మానం చేసుకుంటున్నాను ప్రభువా. నన్ను ఒక్కసారి నువ్వు జ్ఞాపం చేసుకుంటే ప్రభువా అద్భుత కార్యాలు చేసే దేవుడు, సమస్తము నూతనం చేసే దేవుడు, నీ జీవితంలో నూతన మార్గాన్ని చూపించి నడిపించి నిన్ను ఆదరించి నీకు జయాన్ని దయచేసే దేవుడు.